నెల్లూరు నగరంలోని పప్పుల వీధి ఆంజనేయస్వామి దేవస్థానం సమీపంలో అమూల్య న్యూడిల్స్ వారి శ్రీ గణేష్ సాయి హాట్ ఇడ్లీ ప్రత్యేక స్థానాన్ని చోటు చేసుకుంది. ఈ వద్ద సుమారు యాభై రకాల వివిధ రకాల ఇడ్లీలు రోజు పది రకాలు తగ్గకుండా ఇడ్లీలు తయారు చేస్తామని, అదే క్రమంలో చట్నీలు ఐదు రకాలు, పొడులు ఐదు రకాలు, నెయ్యి వెన్న ప్రత్యేకంగా లభిస్తుందని, కావున నెల్లూరు ప్రజలు అందరూ కూడా ఒకసారి తమ ఇడ్లీ సెంటర్కు విచ్చేసి రుచి చూడవలసిందిగా కార్యనిర్వాహకులు సుబ్రహ్మణ్యం పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. వీరి వద్ద ప్రత్యేకంగా ఆకుకూర ఇడ్లీ, క్యారెట్ ఇడ్లీ, టమోటా ఇడ్లీ, సేమియా ఇడ్లీ, రాగి ఇడ్లీ, గోధుమ ఇడ్లీ, తట్ట ఇడ్లీ, ఖుష్బూ ఇడ్లీ, నవధాన్యాల ఇడ్లీ, సగ్గుబియ్యం ఇడ్లీ, మినీ ఇడ్లీ, ప్రత్యేకంగా వెన్నపూత ఇడ్లీ లభిస్తుందని, కావున భోజన క్రియలు ఒకసారి విచ్చేసి రుచి చూడవలసిందిగా, తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా తెలిపారు. పై శుభకార్యములకు ఇడ్లీల కూడా సప్లైని ఇవ్వబడుతుందని, ఈ అవకాశాన్ని నెల్లూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు.
హాయ్, నా పేరు సాయి ఘోష. నేను ఇక్కడ స్టోన్హౌస్పేటలో శ్రీ లక్ష్మీ సెవెన్ ఏజెన్సీలో ఉంటున్నాను. ఇక్కడ నేను కొంత టూ డేస్ నుంచి ఇక్కడ నేను ఇడ్లీ తింటున్నాను. ఇప్పుడు నేను ఒక మినీ ఇడ్లీ, ఒక రాగి ఇడ్లీ, ఇంకా వెజిటబుల్ ఇడ్లీ ఇప్పుడు పార్సల్ తీసుకుంటున్నాను.
టేస్ట్ ఎలా ఉంది?
ఈ టేస్ట్ ఎప్పుడైనా ఈ ఇడ్లీ తినాలంటే ఈ టేస్ట్ సూపర్గా ఉంటుంది.
ఈ ఇడ్లీతో పాటు నీకు ఏమేమి ఇచ్చారు వీళ్ళు?
చట్నీ, పొడి, సాంబార్.
ప్రైస్ విషయానికి వస్తే ఎంత?
ప్లేట్ ఇడ్లీకి thirty rupees.
Thirty rupees. ఎన్ని ఇస్తారు?
ఫోర్.
సో జనరల్గా ఇడ్లీలు ఇన్ని రకాలు ఉండవు. సో ఇక్కడ దాదాపు యాభై రకాల ఇడ్లీలు ఉన్నాయంట. సో నువ్వు ఎన్ని టేస్ట్ చేసావు దాంట్లో? ఏమి ఇడ్లీ తిన్నావు?
Plain idli.
Plain idli. ఈ రోజు ఏం తీసుకున్నావు?
ఈరోజు మినీ ఇడ్లీ, జొన్న ఇడ్లీ, జొన్న రాగి ఇడ్లీ, ఇంకా వెజిటబుల్ ఇడ్లీ తీసుకున్నాను.
రాగి ఇడ్లీ. టేస్ట్ బాగుందా? ఏం పేరు నీ పేరు?
సాజిద్ బాషా.
మీరు ఈరోజు ఇడ్లీ సెంటర్కి వచ్చారు కదా, సో ఈ రోజు ఏమి ఇడ్లీ మీరు తిన్నారు?
మామూలు ఇడ్లీ ఒకటి, రావు ఇడ్లీ.
టేస్ట్ ఎలా ఉంది సార్?
బాగా బాగా.
అంటే డిఫరెంట్గా ఇతను దగ్గర దగ్గర యాభై రకాల ఇడ్లీలు నెల్లూరులో ఎక్కడ లేని విధంగా సెట్ చేశారు. ఇంకోటి ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంది ప్రైస్? మీకు ఎన్ని ఇచ్చారు ఇడ్లీలు? ఎన్ని ఎన్ని తీసుకున్నారు? ఎంత?
ఒకటి రవ్వ ఇడ్లీ, రెండు మామూలు ఇడ్లీ.
మామూలు ఇడ్లీ. చట్నీ, సాంబార్ అవన్నీ ఎట్లా ఉన్నాయి? టేస్ట్ బాగున్నాయి. మీ పేరు?
నారాయణ.
Thank you.
నా పేరు
నువ్వు ఈరోజు ఇక్కడ దేనికి వచ్చావు?
ఇడ్లీ తినడానికి.
ఇడ్లీ తిన్నావు. ఏం ఇడ్లీ తీసుకున్నావు ఇక్కడ?
మినీ సాంబార్ ఇడ్లీ తీసుకు.
టేస్ట్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చావు?
బాలాజీ నగర్ నుంచి.
బాలాజీ. ఎవరు తీసుకొచ్చారు?
మా నాన్న ఇక్కడికి తీసుకు.
సో టేస్ట్ చేసింది సాంబార్ మినీ ఇడ్లీ. సో అది ఎలా ఉంది? అంటే కారం ఎక్కువ ఉందా, లేకపోతే ఇడ్లీ టేస్ట్ ఎలా ఉంది? సాఫ్ట్ గాను ఎట్లా ఉంది?
సాఫ్ట్గా.
బాగుందా? టేస్ట్ చేసావు, బాగుంది. నీ పేరు?
అది.
Good.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.